Once again welcome back to Unique Thoughts by Queen. So ఈరోజు వీడియోలో వచ్చేసి మీషో నుంచి తీసుకున్న మరికొన్ని బ్యూటిఫుల్ జ్యువెలరీ కలెక్షన్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే please do consider and subscribe. ఇది వచ్చేసి నేను తీసుకున్న ఫస్ట్ నెక్ సెట్. ఇదైతే మనకి కంటే డిజైన్లో అయితే వస్తుంది. చాలా బాగుంది. చూస్తున్నారు కదా, మొత్తం కూడా మనకి ప్రీమియం క్వాలిటీ అయితే వస్తుంది. మిడిల్లో వచ్చేసి మనకి విక్టోరియన్ లాకెట్ అయితే యూస్ చేశారనమాట. అండ్ కంటె మీద డిజైన్ కూడా చాలా బాగుంది. గోల్డ్ ప్లస్ యాంటిక్ మిక్స్ లో అయితే ఉంటుందన్నమాట ఈ కంటె డిజైన్ అయితే. సేమ్ ఇందులోనే మనకి ఇంకా త్రీ ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నేనైతే లైట్ సీ బ్లూ కలర్ లో అయితే తీసుకున్నాను. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కింద అయితే మనకి ఇలా డ్రాప్ షేప్ లో పెండెంట్ అయితే హ్యాంగ్ అవుతా ఉంటుంది. కంటే కూడా మనకి చాలా బ్రాడ్ గా అయితే వస్తుంది. కిడ్స్ కైనా ఎల్డర్స్ కైనా చాలా పర్ఫెక్ట్ గా సెట్ అయిపోతుంది అనమాట. డ్రెస్సెస్ మీదకైనా శారీస్ మీదకైనా చాలా బాగుంటుంది. సో బ్యాక్ సైడ్ క్వాలిటీ కూడా చాలా ప్రీమియం గా అయితే ఇచ్చారు. అస్సలు మిస్ చేసుకోకండి. ఎక్సలెంట్ ఉందన్నమాట కలెక్షన్ మాత్రం. సో ప్రీవియస్ గా కూడా మన ఛానల్లో ఇలాంటి కంటే డిజైన్ కలెక్షన్స్ చాలానే షేర్ చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి అయితే చెక్ చేయండి. కంటేకి మిడిల్లో ఇచ్చిన పెండెంట్ కూడా చాలా బాగుంది. భలే షైన్ అవుతా ఉంది. అండ్ డిజైన్ కూడా చాలా యూనిక్ గా అయితే ఉంటుంది. దీనికైతే బ్యాక్ సైడ్ మనకి థ్రెడ్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. అండ్ బుట్టలు చూస్తున్నారు కదా, నాకైతే చాలా బాగా నచ్చాయి. మొత్తం కూడా మనకి విక్టోరియన్ పాలిష్ లో అయితే ఇచ్చారు. అండ్ బుట్టలు కూడా మనకి ప్రీమియం క్వాలిటీ అయితే వస్తాయన్నమాట. కింద అయితే ఇలా బీడ్స్ హ్యాంగ్ అవుతా ఉంటాయి. చాలా గ్రాండ్ గా ఉన్నాయి. ఓన్లీ బుట్టలు పెట్టుకున్న గ్రాండ్ లుక్ అయితే వచ్చేస్తుంది. సో అస్సలు మిస్ చేసుకోకండి. లింక్స్ అన్ని నేను క్లియర్ గా డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ ఈ కలెక్షన్ కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఓవరాల్ లుక్ అయితే ఇలా ఉంటుందన్నమాట. అండ్ ఇది వచ్చేసి నేను తీసుకున్న నెక్స్ట్ కలెక్షన్. ఈ కలెక్షన్ అయితే మనకి మీషో అండ్ ఇన్స్టాగ్రామ్ లో మంచి trending లో అయితే రన్ అవుతుంది. నేనైతే చాలా డేస్ నుంచి చూస్తున్నాను తీసుకుందామని, బట్ ఫైనల్ గా అయితే తీసుకున్నాను. నిజంగా ఎంత బాగుందంటే నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట క్వాలిటీ ఇంత బాగా వస్తుందని. అండ్ పెండెంట్ లో వచ్చేసి మనకి మొత్తం సీజెడ్స్ అండ్ అన్కట్ స్టోన్స్ అయితే యూజ్ చేశారు. కింద అయితే పల్స్ హ్యాంగ్ అవుతూ ఉంటాయి. అండ్ చైన్ లో వచ్చేసి మనకి త్రీ లైన్స్ పల్స్ అయితే యూజ్ చేశారనమాట. చాలా బాగున్నాయి పల్స్ క్వాలిటీ కూడాను. ఈ పల్స్ హారం అయితే మనకి ఇలా మీడియం లెంత్ అయితే వస్తుంది. శారీస్ మీదకి లెహంగాస్ మీదకి చాలా పర్ఫెక్ట్ గా ఉంటుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా కరెక్ట్ గా సెట్ అయిపోతుంది అనమాట. లాకెట్ కూడా చాలా బాగా ఇచ్చారు. అండ్ ఈ హారం అయితే మనకి మీషోలో నైన్ హండ్రెడ్ రేంజ్ లో అయితే అవైలబుల్ ఉంది. అండ్ ఈ కాస్ట్ కి నేను ఈ క్వాలిటీకి టోటల్ వర్త్ అని చెప్తాను. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే క్వాలిటీ చాలా బాగుంది. అండ్ నెక్ సెట్ ఓవరాల్ మనకి చాలా లైట్ వెయిట్ గా అయితే ఉంటుంది అనమాట. అండ్ బ్యాక్ సైడ్ క్వాలిటీ కూడా చాలా ప్రీమియం గా వస్తుంది. మనకి స్వెట్ వచ్చినా కలర్ ఫేడ్ అయ్యే మెటీరియల్ అయితే కాదనమాట. హ్యాపీగా వేసుకోవచ్చు సమ్మర్ లో అయినా. సో ఇవి ఒక్కటి పెట్టుకున్నా చాలు మనకి గ్రాండ్ గా ఉంటుంది అనమాట లుక్. వెడ్డింగ్ సీజన్ కాబట్టి డెఫినెట్ గా ట్రై చేయండి. మంచి బడ్జెట్ లో అయితే వస్తుంది. అండ్ ఈ హారంలో వచ్చేసి మనకి పెండెంట్ షేప్ లోనే ఇయర్ రింగ్స్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. చాంద్బాలి డిజైన్ లో అయితే వస్తాయి. ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగున్నాయి. అండ్ చాలా లైట్ వెయిట్ గా అయితే ఉంటాయి అనమాట. మనం ఓన్లీ ఇయర్ రింగ్స్ పెట్టుకున్నా మనకి లుక్ గ్రాండ్ గా ఉంటుంది. సో డే మొత్తం క్యారీ చేసుకోవచ్చు, అంత లైట్ వెయిట్ గా అయితే ఉంటాయి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ తో ప్రొవైడ్ చేశారు. సో ఓన్లీ ఇయర్ రింగ్సే మనకి త్రీ హండ్రెడ్ ఫోర్ హండ్రెడ్ రేంజ్లో సేల్ చేస్తున్నారు. అట్లా టోటల్ సెట్ మనకి నైన్ హండ్రెడ్ రేంజ్లో వస్తుంది కాబట్టి అసలు మిస్ చేసుకోకండి. లింక్స్ అన్ని క్లియర్గా లో ఇస్తాను, చెక్ చేయండి. అండ్ ఇది వచ్చేసి నేను తీసుకున్న నెక్స్ట్ కలెక్షన్. అండ్ ఈ నెక్ సెట్ అయితే నేను లాంగ్ బ్యాక్ తీసుకున్నా, ఇప్పుడైతే ప్రెసెంట్ స్టాక్ లేదు. సేమ్ ఇందులోనే మనకి షార్ట్ నెక్లెస్ అయితే అవైలబుల్ ఉందన్నమాట. నేనైతే దాని లింక్ ప్రొవైడ్ చేస్తాను, చెక్ చేయండి. అసలు చూస్తున్నారు కదా ఎంత బాగుందో, మొత్తం కూడా మనకి సీజెడ్ ఫినిషింగ్తో వస్తుంది. అండ్ కింద అయితే మనకి ఇలా డ్రాప్ షేప్లో గ్రీన్ పింక్ స్టోన్స్ అయితే హ్యాంగ్ అవుతూ ఉంటాయి. దానివల్ల లుక్ మాత్రం ఇంకా గ్రాండ్ అయిపోయింది. ఈ ఒక్కటి పెట్టుకున్నా చాలు, మనకి లుక్ మాత్రం హైలైట్ అయిపోయింది. ప్రెసెంట్ లాంగ్ స్టాక్ లేదు కాబట్టి నేనైతే షార్ట్ నెక్లెస్ లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. దీన్ని మనం టూ ఇన్ వన్గా కూడా యూస్ చేసుకోవచ్చు, హారంలా పెట్టుకోవచ్చు, లేదనుకుంటే చైన్ యాడ్ చేసుకొని హిప్ బెల్ట్గా కూడా పెట్టేసుకోవచ్చు అనమాట. సో టూ ఇన్ వన్ పర్పస్లో కూడా యూస్ చేసుకోవచ్చు. అసలు ఆ షైనింగ్ చూస్తున్నారు కదా ఎంత బాగుందో, ఒక డైమండ్ నెక్లెస్లా మెరుస్తుంది అనమాట. ఇది నేను తీసుకొని నియర్లీ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది, ఇప్పటికీ కొత్తలా మెరిసిపోతుంది, అంత బాగుంది క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ. అసలు మిస్ చేసుకోవద్దు. లింక్స్ నేను క్లియర్గా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. సో కిడ్స్ ఉంటే మాత్రం దీన్ని హిప్ బెల్ట్గా పెట్టేసుకోవచ్చు అనమాట. అండ్ దీనికి వచ్చేసి మనకి ఇలా బుట్టలు అయితే ప్రొవైడ్ చేశారు. అసలు ఈ బుట్టలు ఎంత బాగున్నాయంటే ఓన్లీ బుట్టలే మనకి గ్రాండ్ లుక్ వచ్చేస్తాయి అనమాట. చాలా గ్రాండ్గా ఇచ్చారు. కింద అయితే మనకి ఇలా పల్స్ హ్యాంగ్ అవుతూ ఉంటాయి. బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ ఇచ్చారు. అసలు ఏ మాత్రం కలర్ ఫేడ్ అవ్వలేదంటే నమ్మండి, అంత బాగుంది క్వాలిటీ కానీ ఫినిషింగ్ కానీ. ఇయర్ రింగ్స్ బ్యాక్ సైడ్ అయితే పుష్ బ్యాక్ అయితే ప్రొవైడ్ చేశారు. సో లింక్స్ అన్ని క్లియర్గా డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేయండి. ఈ కలెక్షన్ కూడా మీకు ఎలా అనిపించాయి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఈ రోజుకైతే వీడియో ఇంతే. That's it for today. Thank you so much for watching. See you again. Stay tuned for more. Thank you. Bye.